హాయ్, హలో, నమస్కారం అండి. All viewers, how are you అండి? I am good, I am fine. How are you all of you? నా ఆల్ వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే యూనివర్స్కి thank you చెప్దామండి. Thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. నా ఆల్ వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి thank you very much. ఈరోజు పర్సను తను నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారా, పాజిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారా అని మనమైతే రీడింగు చెప్పుకుందామండి. ఈ రీడింగు మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగు లాగా తీసుకోండి. మీకు రెజనేట్ కాకుంటే మీ రీడింగు కాదని జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. ఈ రీడింగు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you very much అండి. ఈ రీడింగ్ మీకు వర్తిస్తేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి. ఇది మీరు ఎప్పటి నుంచి చూస్తారో అప్పటి నుంచి అయితే మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుందండి. ఈ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే కూడా చెప్పడం అనేది జరుగుతుందండి. ఫోన్ నెంబరు వీడియోలో మెన్షన్ చేయడం అనేది జరుగుతుందండి. రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దాం.
ఈ కార్డ్స్ అయితే నేను షఫల్ చేసి పెట్టానండి. వీటిని ఇలా అంటున్నాను. వీటిలో నుంచి కార్డ్స్ తీసి రీడింగ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందండి. Six of cups, seven of cups, the fool, six of cups, five of cups, seven of cups, వచ్చింది. మీ పర్సన్ అయితే ఫాస్ట్లో తను హ్యాపీ సిచ్యువేషన్ నుండి, చాలా ఎంజాయ్మెంట్ ఉన్న సిచ్యువేషన్ నుంచి అయితే తను బాధ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం అయితే జరిగిందండి. తను మీ దగ్గర ఉన్నప్పుడు చాలా హ్యాపీగా, జాలీగా మీతోటి చాలా సెలబ్రేషన్స్ అనేది చేసుకుంటూ మీ పర్సన్ అయితే చాలా హ్యాపీగా ఉన్న పర్సను. తను జాలీగా సాంగ్స్ పాడుకుంటూ, ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ మంచిగా ఒక పద్ధతిగా ఉండే మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి, నెగిటివ్ సిచ్యువేషన్లోకి వెళ్ళి తన లైఫ్ని అయితే బాధాకరంగా మార్చుకున్నారండి. పాజిటివ్గా ఉన్న లైఫ్ను మీ పర్సన్ అయితే నెగిటివ్గా మార్చుకున్నారు. తను ఎలా అంటే నెగిటివ్గా మార్చుకొని మీ నుండి అయితే మీ పర్సన్ అయితే దూరము వెళ్ళిపోయారు. తను అక్కడ వెళ్ళిపోయి మీ పర్సన్ అయితే చాలా బాధపడుతూ ఉన్నారండి. ఈ సిచ్యువేషను మీ పర్సన్కి రావడానికి మీ పర్సనే కారణమండి. ఈ ఇంత మంచిగా హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ అనేది ఇలా మార్చేశారండి మీ పర్సను. ఫస్ట్ అన్నీ హ్యాపీ కార్డ్స్ వచ్చాయండి. సెకండ్ స్టేజ్లో అన్నీ సాడ్ కార్డ్స్ వచ్చాయి. మీ పర్సన్ కూడా అంతే, ఫస్ట్ ఫేజ్లో ఇలా హ్యాపీగా ఉన్న మీతోటి ఉన్నప్పుడు మీ పర్సన్ లైఫ్ ఇంత హ్యాపీగా ఉన్న లైఫ్ని ఇలా బాధ సిచ్యువేషన్లోకి అయితే తీసుకెళ్లారండి. అందుకు కారణము మీ పర్సనేనండి. తను ఇప్పుడైతే చాలా బాధపడుతూ ఉన్నారండి. మీ నుండి దూరమైనందుకైతే మీ పర్సను పాజిటివ్గా ఉన్న లైఫ్ని అయితే నెగిటివ్గా మార్చుకున్నది నేనే అని మీ పర్సన్ అయితే చాలా ఫీల్ అవుతూ ఉన్నారండి. కానీ మీ పర్సన్ అయితే ఇప్పుడు ఎలా థింకింగ్ చేస్తున్నారంటే, దీంట్లో నుంచి నేను బయటపడ్డం ఎలా, ఎలా పడాలి, ఏం చేయాలి, నేను
మంచిగా ఉన్న నా గత జీవితాన్ని నేను ఇలా చేసేసుకున్నాను ప్రస్తుతము, మరి నా ఫ్యూచర్ ఎలా ఉండాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. తను ఈ సిచ్యువేషను తనకు క్రియేట్ చేయడానికి తనైతే ఒక థర్డ్ పర్సన్ కూడా ఇన్వాల్వ్మెంట్ అనేది ఉందండి. అందువల్ల మీ పర్సన్ లైఫ్ అనేది ఇలా అయిపోయింది. మీ పర్సన్ ఇప్పుడు ఈ ఫేజ్ నుండి బయటపడాలని అయితే చూస్తున్నారండి. ఈ స్టేజ్ నుంచి తను మూవ్ ఆన్ అయ్యి మళ్ళీ ఈ కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. నెక్స్ట్ కార్డ్స్ చూద్దామండి ఎలా వస్తాయో. యూనివర్స్ పాజిటివ్ పర్సన్ వ్యూవర్స్ యొక్క
కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి.
వీటిలో నుంచి తీయడం అనేది జరుగుతుందండి. యూనివర్స్ యొక్క పర్సను ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? పాజిటివ్గా రావాలి universe. Positive, gratitude, gratitude, positive ఎనర్జీస్లో ఉండాలి, పాజిటివ్ మోడ్లో ఉండాలి కార్డ్ అనేది. స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చిందండి. Page of wands, cups, lover, two of cups. Me person అయితే ఫ్యూచర్లో మీతో రీయూనియన్ అనేది అవుతారండి. తను ఇలా స్ట్రెంగ్త్ కూడా కట్టుకుంటున్నారు మీ దగ్గరికి రావడానికి. తను ఫ్యూచరు ఇమాజిన్ అనేది చేసుకుంటున్నారు. మీ దగ్గరికి ఇలా టూ ఆఫ్ కప్స్ పట్టుకొని మీ పర్సన్ అయితే మీ దగ్గరికి వస్తారు. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా అయితే చూసుకుంటారండి. ఫ్యూచర్లో మీతో చాలా అందమైన జీవితం మీ పర్సన్ అయితే ఊహించుకుంటున్నారండి. మీ దగ్గరికి అయితే రావాలని చూస్తున్నారు మీ పర్సన్ అయితే. మీ పర్సన్ ఫీలింగ్స్ అయితే చాలా సంతోషంగా ఉన్నాయి మనసులో. మీ దగ్గరికి ఫ్యూచర్లో రావడానికి మీ పర్సన్ అయితే 100% మీతోటి మళ్ళీ ప్యాచప్ కావడానికి, రీయూనియన్ కావడానికి మీ పర్సన్ అయితే తన బలాన్ని అయితే కూడగట్టుకుంటున్నారండి. తన దగ్గర ఉన్న థర్డ్ పార్టీ అది situations, bad situations, negative energy situations అన్నీ క్లోజ్ చేసుకొని మీతోటి ఇలా ఎంజాయ్ చేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. మీ పర్సన్ అయితే తిరిగి మీతోటి ప్యాచప్ కావడానికి, రీయూనియన్ కావడానికి అయితే చూస్తున్నారండి. తిరిగి మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి వస్తారంట. వచ్చి మీతో ఇలా సెలబ్రేషన్ అనేది చేసుకుంటారంట. మిమ్మల్ని ఇలా అందమైన యువరాణిలాగా, యువరాజులాగా అయితే మీ పర్సన్స్ అయితే మిమ్మల్ని చూసుకుంటారంట అండి. నా ఈ రీడింగు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే కాల్ చేయండి. మార్నింగ్ 9 to 5 o'clock వరకు. Thank you universe, thank you, gratitude. ఓం నమ శివాయ. ఈ రీడింగు మీరు ఎప్పటి నుంచి చూస్తారో అప్పటి నుంచే మీకు ఈ రీడింగ్ అనేది అయితే వర్తిస్తుందండి. నా ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you universe, thank you, gratitude.